హలో అందరికీ, ఇగో ఈ ALEKHYA CHITTI PCKILS అంట. వీళ్ళు బై వన్ గెట్ వన్ అనమాట. అంటే మీరు కొంటే గనక మాకు తిట్లు కూడా ఉంటాయి. అవి రివ్యూ చేసి బాగాలేదంటే ఇంకా బూతులు తిడతాం అన్నమాట. అది మీరు కొన్నందుకు ఫ్రీగా తిట్లుంటాయి అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినా కూడా కొంటామంటే అది మీ కర్మ, మీది ఏదన్నా అనుకుంటే. అగో ఎవరో కొన్నారు చూడండి ఎట్లున్నాయి, లేబుల్స్ లేవు అంటే పీకేసే ఉన్నాయి, పికిల్స్ పాడైపోయిందని మెసేజ్ చేస్తే రెస్పాండ్ ఉండదు. ఇదంతా ఎందుకు ఎక్కడనో దూరపు కొండలు నునుపు అనుకుంటా ఆడికి ఆడికో పోయి వాళ్ళు ఏదో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కాబట్టి నేను ఏందో ఆడ నుంచి ఆర్డర్ పెట్టాము ఆర్డర్ పెట్టామని సోకు సంబరం కాకపోతే ఇంటి దగ్గర ఎక్కడైనా దొరికితే అక్కడనే కొనుక్కోవటం, దగ్గరలో ఎక్కడైనా పికిళ్ళు దొరకటం అట్లాంటివి ఉంటే అట్లా కొనుక్కోవటం మంచిది. ఎందుకంటే దగ్గరనే ఉంటుంది కాబట్టి ఒకవేళ పాడైపోయి ఉన్నా కూడా ఓపెన్ చేస్తే పాడైపోతే ఇదిగో పొయ్యి ఇట్లా వెంటనే ఇచ్చేయచ్చు, ఇదిగో తీసామంటే ఓపెన్ చేస్తే పాడైనాయి అంటే అది వాళ్ళు మళ్ళీ ఇట్లా వేరే పికిలో లేకపోతే ఏదో అయ్యిద్ది. ఎందుకంటే పక్కనే రోజు మొఖాలు చూసుకుంటాం అన్నట్టుగా అప్పుడప్పుడు. కానీ అట్లా కాకుండా ఆహా ఎక్కడెక్కడనో మేము ఇది చేస్తాం, మేము అంతా వేలు వేలు పెట్టి పికిళ్ళు కొనుక్కొని మళ్ళీ వాటికి పోస్టల్ ఛార్జెస్ అనమాట, డెలివరీ ఛార్జెస్ వేలు వేలు కట్టి వందలు వందలు కట్టేసి అయ్యో ఏంది ఇట్లయిపోయింది అనుకుంటే అది మీ తప్ప వాళ్ళ తప్ప. మీరు కూడా గుడ్డిగా వాళ్ళు ఏందో ఇచ్చారు అడ్వర్టైజ్మెంట్ మేము చేస్తాం పోలో అని అట్లా పోవటం ఏదన్నా కరెక్టేనా? ఫస్ట్ వాళ్ళని కాదు, ఆర్డర్ చేసిన వాళ్ళనే అనుకోవాలి, ఎందుకు ఆర్డర్ అట్లా పెట్టారు. తర్వాత ఓ ఇగో ఇట్లుంది అట్లుంది అంటే ఎప్పుడైనా దూరపు కొండల నునుపుకి ఎందుకు పోవాలా? ALEKHYA PCKILS ALEKHYA PCKILS అంటే అది అక్కడి నుంచి వాళ్ళు ఎప్పటి నుంచి ఎట్లాంటి పికిల్స్ పంపిస్తున్నారు ఏంది, ఆడ నుంచి కొరియర్లో వస్తానికి ఎన్ని రోజులు పట్టిద్ది ఏంది అనేది వాళ్ళు అమ్మేశం అయిపోయింది, రాతుగాయ బాతుగాయ అన్నట్టు ఉంటారు. అది వాళ్ళ బిజినెస్ టెక్నాలజీ. కానీ కొన్నోళ్ళకే మెయిన్, అసలు కొన్నోళ్ళదే ఈడ తప్పు. అంత డబ్బులు ఎక్కువైతే గన ఎక్కువైనట్టున్నాయి, అందుకే ఆ పికిల్దే పెడతాం అనేసి వాటికి ఇంకా ఇంకా కొని ఇంకా రివ్యూస్ అని రివ్యూస్ పెట్టి బాగున్నాయా బాగాలేవా అని దాని మీద యూట్యూబ్లో డబ్బులు సంపాదించవచ్చు అన్న కాన్సెప్ట్ తోటి ఉన్నారు. మంచిగా అవుతుంది. వాళ్ళు ఫోన్ చేసి అడగంగానే తిట్టడం ఇదేంటి అదేంటంటే ఒక 2000 రూపాయలు 2000 3000 రూపాయలు అయితే ఒక పికిల్కి వాళ్ళు హాఫ్ కేజీకే అనుకుంటా 2000 రూపాయలు ఇదైపోతుంది, ఏది బొక్క పడుతుంది, అయిపోయింది. 2000 రూపాయలు నష్టం పోతున్నారు. ఎందుకంటే వాళ్ళ డెలివరీ ఛార్జెస్ అని అదని ఇదని ఎంత ఉంది, పికిల్స్ రేట్ చూద్దాం ముందు ఎంత ఉందంటే half KG chicken with bones అయితే కనుక 530 రూపాయలు, అంటే కేజీ 1060 రూపాయలు. వాళ్ళకి చికెన్ పికిల్ మాత్రమే, అందులో ఎముకలతోటి ఉండేది 1060 రూపాయలు. ప్లస్ వాళ్ళ డెలివరీ ఛార్జెస్ 300 400 800, దాదాపు 2000 అయ్యింది. ఆ 2000 పెట్టి ఆ సోకు పికిల్ కావాలన్నా, ఇంకా బోన్లెస్ అయితే 750 రూపాయలు, అంటే 1400 1500 రూపాయలకి బోన్లెస్ కేజీ అయితే, హాఫ్ కేజీ అయితే 750 రూపాయలు. ఆ గొప్ప కావాలన్నా ఆ గోంగూర చికెన్ అదే 2000 3000 పెట్టి కొనేసి ఎవడు కొనమన్నాడు?
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చెయ్యి.
బై వన్ గెట్ వన్ లాగా ఇంకా బూతులు కూడా వస్తాయి అన్నమాట. వాటితో పాటు ఏంది ఇట్లున్నాయి రేట్లు ఇంత ఉన్నాయి, ఇట్లా పికిల్ బాగలేదంటే బై వన్ గెట్ వన్ లాగా మీరు అది కొనండి బూతులు తీసుకోండి అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి దూరపు కొండలు నునుపు కాకుండా దగ్గర ఎక్కడ ఉంటుందో ఆడనే తీసుకోవటం మంచిది. కాకపోతే వీళ్ళు కూడా అంత బూతులు తిట్టి అంత ఇదిగా వాళ్ళు కస్టమర్స్ వెళ్ళిపోతారు. ఏముంది వాళ్ళకి, ఆ బిజినెస్లో దిగారు. ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉండేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మానేస్తారు, బాగాలేవంట అనుకుంటా పోతే ఆర్డర్స్ తక్కువైతే బిజినెస్ పోయిద్ది. కాబట్టి బిజినెస్ టెక్నిక్ ఏంటంటే, ఓ మేము ఒకటేసారి ఇంత పెట్టేసి మేమేందో ధరలు పెట్టేసి మేమేందో పెట్టేసి ఎవడన్నా చేస్తే కనుక తిడతాం అంటే ఉండదు. ఎందుకంటే గుజరాత్ వాళ్ళు వేరే రాష్ట్రం వాళ్ళు బాగా సంపాదిస్తారు బిజినెస్లు. ఎందుకంటే వాళ్ళు కొంచెం మంచిగా ఎదగంగానే బూతులు తిట్టారు, గర్వం రాదు. అది ఇక్కడనేమో ఇంకా బూతులు గర్వము అన్నీ వస్తున్నాయి కదా. అన్నీ వచ్చేసరికి ఈ బిజినెస్ ఇంకొన్ని రోజులే ఉంటుంది, తర్వాత ఈ బిజినెస్ పోయిద్ది. ఎందుకంటే ఇట్లా బూతులు తిట్టుకుంటా కూర్చుంటే వీళ్ళు ఇంకా బూతుల్లోనే కాదు కదా, పికిల్స్లోనే కాదు బూతుల్లో కూడా expert. Pickles buy one get one అనమాట. పికిల్స్ని తయారు చేస్తారు వీళ్ళు, బూతుల్ని కూడా తయారు చేస్తారు. కాబట్టి ఎందుకు ఇట్లాంటివి కొనటం, ఇట్లాంటి వాటిల్లో పడటం, ఇట్లాంటి డబ్బు వేస్ట్ చేసుకోవటం. దగ్గర ఏది ఉంటే అది కొనుక్కోవచ్చు, లేదంటే మీరు పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి పికిలు. ఏముంది వాళ్ళకి ఒక గంట 2 గంటలు పట్టిద్దేమో టైము. ఒకవేళ అంత టైం లేదు అంత లేదు అనుకుంటే కనుక, మాకు కుదరదు అనుకుంటే దగ్గర ఎవరైనా ఉంటే వాళ్ళతోటే దగ్గర దగ్గర ఉండే పికిల్స్ అమ్ముతారు కదా, వాళ్ళతోటే చేయటం మంచిది. ఇవాళ రేపు యూట్యూబ్లో కూడా వంటలని చేస్తారు, ఆ వంటల టేస్ట్ ఎట్లుంటుందో మనకి తెలియదు. తర్వాత ఓ ఇది టేస్ట్ ఉంది టేస్ట్ ఉందని వాళ్ళు చెప్పగానే మనం నమ్ముతాం, గొర్రెలం కదా. ఇంకా తర్వాత వెంటనే ఆ పికిల్స్ వాళ్ళు వెంటనే పికిల్స్ కొంచెం ఫేమస్ కాగానే యూట్యూబ్లో వెంటనే పికిల్స్ అని వంటలని పెట్టేస్తున్నారు, అవి అమ్ముతున్నారు. కాబట్టి మనకి ఎట్లున్నాయి ఏంది అని తెలియదు. దూరపు కొండలు నునుపులాగా బాగోదు, నేత్రానందం కాసేపు చూసి వాళ్ళు బాగుందనగానే ఆ నేత్రానందంతో బాగుందన్నారు అనేసి నమ్మపోతే ఎట్లా, వాళ్ళ మాటలు ఎట్లా నమ్ముతాం? వాళ్ళందరూ బిజినెస్ టెక్నిక్కే కదా, వాళ్ళంతా ఏది చేసినా కూడా బిజినెస్. ఆ బిజినెస్ కోసం ఇవాళ రేపు అంతా అట్లనే ఉంది. బెట్టింగ్ యాప్లో మేము డబ్బులు వచ్చినాయి అనగానే ఉరుకు ఉరుకు బెట్టింగ్ యాప్ ఆడ పైసలు ఈడ పైసలు తెచ్చి వాటిలలో పెట్టారు. పికిల్స్ అనేసి పికిల్ ఎవరో ఒకరు వాళ్ళే తినేసి వాళ్ళే ఫేక్ ప్రమోషన్స్ చేస్తే కనుక వెంటనే బాగుందంట బాగుందంట అనేసి అది ఆర్డర్స్ పెడితే ఎంత ధర అయినా కూడా ఎవరు ఎందుకు పెట్టడం, అంత ధర పెట్టి పికిల్స్ కొనాల్సినంత అవసరం ఏముంది? మరి ఏందో ఏమో జనాలు గొర్రెల్లాగానే ఎవరైనా ఏదన్నా బాగుంది అని అంటే ఉరుక్కుంటూ పోతూనే ఉంటారు, వెళ్ళిపోయి వాళ్ళది ఫాలో అవుతారు. కానీ అరే వాళ్ళకి నిజంగానే బాగుందా బాగలేదా అనేది మనకి థాట్ అనేది రాదు. ఇంకోటేమో ఫస్ట్ యూట్యూబ్ పెడతారు, అందులో వంటలు మొదలు పెడతారు. వంటల తర్వాత వంటల్లో కొంచెం బాగానే డబ్బులు సంపాదించి డబ్బులు పోగైతే ఇంకా వెంటనే ఏం చేస్తారంటే ఇంకా వెంటనే ఇట్లాంటి పికిల్స్ బిజినెస్లో దిగుతున్నారు. కాబట్టి ఇట్లాంటివి నమ్మి మోసపోకండి. ఓకే.